రాజమండ్రి నడిబొడ్డున అన్నపూర్ణమ్మ పేటలో ఉన్న రైల్వే క్రాస్ గేట్ వల్ల ప్రజలు, విద్యార్థులకు తీవ్ర ఇబ్బందిగా ఉందని, దీన్ని దృష్టిలో ఉంచుకుని ఇక్కడ ఫ్లైఓవర్ లేదా ఆర్ఓబి నిర్మించాలని ప్రతిపాదన చేస్తే రైల్వే శాఖ సానుకూలంగా స్పందించిందని ఎంపీ భరత్ రామ్ వెల్లడించారు. దీనిలో భాగంగానే అన్నపూర్ణమ్మపేట ఆర్ఎల్సీ గేట్ పరిసర ప్రాంతాలను పరిశీలించేందుకు రైల్వే ఇంజనీరింగ్ అధికారులు, రెవెన్యూ, ఆర్ఎంసీ, పీఆర్, ఎలక్ట్రికల్ తదితర శాఖల అధికారులు పరిశీలనకు వచ్చినట్లు Y S R Congress party parliamentary chief M P Margani Bharatram తెలిపారు. మంగళవారం అన్నపూర్ణమ్మపేట రైల్వే క్రాస్ గేట్ క్లోజ్ చేసి అక్కడ ఎటువంటి వంతెన నిర్మించాలి, ఎన్ని ఇళ్లకు, దుకాణాలకు, బిల్డింగ్లకు ఏ మేర ఎంత నష్టం జరగవచ్చు అనే అంశాలను పరిశీలించేందుకు విజయవాడ గతిశక్తి రైల్వే సీనియర్ సెక్షన్ ఇంజనీర్లు అన్నే బాబురావు, బి రాజేంద్ర ప్రసాద్లతో పాటు ఎంపీ భరత్ పాల్గొని పలు సూచనలిచ్చారు. ఆయన మాట్లాడుతూ గతంలో ఒకసారి ఈ ప్రాంతాన్ని రైల్వే అధికారులు పరిశీలించారని, సమగ్ర పరిశీలనను మళ్లీ ఇప్పుడు వచ్చారని తెలిపారు. అన్నపూర్ణమ్మ రైల్వే క్రాసింగ్ దగ్గర ప్రజల ఇబ్బందుల దృష్ట్యా ఎఫ్ఓబి లేదా ఆర్ఓబి నిర్మించాలా అనేది రైల్వే శాఖ నిర్ణయమన్నారు. రాజమండ్రి నగరంలో దాదాపు పది లక్షలకు పై చిలుకు జనాభా ఉండటం వల్ల గ్రేటర్ రాజమండ్రి కాబోతోందని, రైల్వే క్రాసింగ్ ఇబ్బందులు ప్రజలకు ఉండకుండా చర్యలు తీసుకుంటున్నామన్నారు. వన్ is to three రేషియోలో నష్టపరిహారం కేంద్ర ప్రభుత్వం అందజేస్తుందని తెలిపారు. వైసీపీ నాయకులు గుర్రం గౌతమ్, కాంతారాం పటేల్, మజ్జి అప్పారావు, బురిడి త్రిమూర్తులు, Kurumelli Swaroop, R M C S E Pandurangarao, E E Seshagiri, A C P Varahala Babu, surveyor Anitha, R and B E E Tellam Satyanarayana, D E B Madhusudan Rao తదితరులు పాల్గొన్నారు.
ఇక్కడికి వచ్చి ఇన్స్పెక్షన్ చేసిన మాదిరిగా అన్నపూర్ణమ్మ గేట్ దగ్గర ఇటు సోవాలమ్మ గుడి దగ్గర నుంచి మనం అటు బైపాస్ రోడ్డుకి మధ్యలో ఏదైతే రైల్వే క్రాసింగ్ ఉందో ఆ రైల్వే క్రాసింగ్ దగ్గర సిటీ అంతా కూడా గ్రో అవుతుంది. కానీ ఇవాళన్న రోజుకి ఇటు మార్కెట్కి వచ్చే ప్రజలందరూ కూడా అటు బైపాస్ రోడ్డుకి వెళ్ళడానికి ఖచ్చితంగా రైల్వే క్రాసింగ్ చేసే పరిస్థితులు కనబడుతూ ఉన్నాయి. సో ఇక్కడ ఉన్న ప్రజలందరూ కూడా స్కూల్ పిల్లలు కానీ వీళ్ళందరూ కూడా ఆ రైల్వే క్రాసింగ్ చేస్తూ రాజమహేంద్రవరం గ్రేటర్ రాజమండ్రి అవుతుంది. సుమారుగా పది లక్షల పైన పాపులేషన్ ఉన్న ఈ ప్రాంతాల్లో రాజమహేంద్రవరం మహానగరానికి సిటీ మధ్యలో నిజంగా ఎప్పుడో రావాల్సిన ఫ్లైఓవర్ ఇక్కడ ఉన్న పరిస్థితులను బేస్ చేసుకుని అటు ఫ్లైఓవర్ తీసుకురావాలా లేకపోతే ఆర్యూబి రైల్వే అండర్ బ్రిడ్జ్ తీసుకురావాలని క్యాలిక్యులేషన్ చేసి ప్రజలకి ఏ రకమైన ఇబ్బందులు కలగకుండా, ఇక్కడ చాలామందికి అ- అపోహలు ఉన్నాయి, ఎవరికైతే బిల్డింగులు పోతున్నాయో వాళ్ళకి అన్యాయం జరుగుతుందేమో అని. రైల్వే మినిస్టర్ గారి దగ్గర నుంచి, డిపార్ట్మెంట్ దగ్గర నుంచి స్పెషల్ పర్మిషన్ తీసుకుని వన్ is to three రేషియోలో ఇక్కడ ఒకవేళ గజం ముప్పై వేల రూపాయలు ఉంటే తొంభై వేల రూపాయలు గజం వాల్యూ కట్టే విధంగా, అదేవిధంగా బిల్డింగ్కి కూడా ఆర్అండ్బి డిపార్ట్మెంట్ లెక్కల ప్రకారంగా బిల్డింగ్ వాల్యూ కూడా కడతారు. అలా అని చెప్పేసి మొత్తం బిల్డింగ్లు కూడా ఏమీ కూడా పెద్దగా పోవు, అటు ఐదు మీటర్లు ఇటు ఐదు మీటర్లు అవుతుంది. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ప్రజలకి సమ్మతంతోనే ఏ కార్యక్రమం అయినా ముందుకు తీసుకెళ్తామని మరి తెలియపరుస్తూ.